కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
మీ అందరినీ కోరుతున్నాడు. ఖచ్చితంగా అందరూ తెలుగుదేశం పార్టీ వస్తారని
నిద్ర లేచి ఎక్కడ గ్రావెల్ ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయి అది తప్ప ఏం చేశారు మీరు? వాళ్ళ కథ అయిపోయింది, వాళ్ళ కథ ముగిసిపోయింది. రేపు మే 13తో, మే 13 మొత్తం అన్ని సైకిళ్ళే, ఏ ఏ వద్ద అన్ని పట్టణం ఒత్తి ఒత్తి పట్టణం అరిగిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎవరు చూసినా తెలుగుదేశం సైకిలే సైకిల్ అంటున్నారు.
ఈరోజు ఈ గ్రామం ఇంటింటా పండగలాగే ఉంది. మా సుబ్బన్న నాయకత్వంలో ఈరోజు ప్రజలందరూ రోడ్డు మీద ఉన్నారు. సుబ్బన్న, ఊరిని దడదల్లాడించావు. ఈ జోషు, ఈ ఆనందం చూస్తుంటే ఇది ఎలక్షన్ క్యాన్వాస్ లాగా లేదు, విజయోత్సవ సభలాగా ఉంది సుబ్బన్న ఆధ్వర్యంలో. ఈ రోజున మీ ఆశీస్సుల కోసం మీ దీవెనల కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం, మన ఊరి బాగు కోసం, ఈ రాష్ట్రంలో రావణాసురుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పోవాలి, రాముడైనటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిపి ఫ్రంట్ ప్రభుత్వం రావాలి. మీరు ఆశీర్వదించండి, మీ ఆశీస్సులు అందించండి, మీ దీవెనలు నాకు ఇవ్వండి అని చెప్పి ఈ రోజున మాలేపాటి సోదరుల నాయకత్వంలో ఈ రోజున మీ ముందుకు వచ్చాం. మీరు చూపిన ఆదరాభిమానాలు, మీలో ఉన్న జోసు, మీలో ఉన్న కసి రేపటి తెలుగుదేశం విజయానికి నాందిగా మీరు రోడ్డు మీద ఆనందంతో ఉన్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఈ గ్రామం నుంచి అత్యధికమైనటువంటి మెజార్టీ ఇవ్వబోతున్నారని నాకు ఇప్పుడే అర్థమైపోతుంది. మీరందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. ఈ రాష్ట్రంలో చంద్రబాబును ముఖ్యమంత్రి చేద్దాం. తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. మన ఊర్లో ఉన్న అభివృద్ధి పనులన్నీ పూర్తి చేసుకుందాం. తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి. ఈ గ్రామంలో గొంది గొందికి డ్రైనేజీని పూర్తి చేసుకుందాం. తెలుగుదేశాన్ని దీవించండి. ఈ రోజు దగదర్తి చెన్నూరు మధ్య ఉన్న పైడేరు బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేసుకుందాం. తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. దగదర్తిని కలిపి వెలుపోడు, చెన్నూరు, తలకలూరు రోడ్లని నున్నటి రోడ్లుగా మార్చుకుందాం. ఇవన్నీ జరగాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలి. కావలిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించండి అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నా. సోదరులారా, ఈ రోజున మనం 2014 సంవత్సరంలో ఈ రాష్ట్రం విడిపోయింది. విడిపోయినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు. నారా చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఎమ్మెల్యేలు గెలిపిస్తే, కావలి నియోజకవర్గం ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే, రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా ఇక్కడ ఓడిపోయినా ఏ ఒక్క రోజు కూడా మాలేపాటి సోదరులు కానీ, బీద రవిచంద్ర కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రాంత ప్రజలు ఓడించాలనే ఆలోచన లేకుండా నిరంతరం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల కోసం రోడ్లు నిర్మించాలి, కాలువలు కట్టించాలి, చెరువు కట్టలన్నీ మరమ్మతులు చేయాలి, అదేవిధంగా సోమశిల కాలువ నీళ్లు యథేచ్ఛగా ప్రజల పొలాల్లోకి వచ్చే విధంగా తీర్చిదిద్దాలి. డిఎం ఛానల్కి టెండర్లు పిలిచారు, డిఆర్ ఛానల్కి టెండర్లు పిలిచారు. ఎమ్మెల్యేగా వైసీపీని గెలిపిస్తే పనులు చేసింది తెలుగుదేశం. కానీ తర్వాత 2019 ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళా ఎమ్మెల్యేగా అతన్నే గెలిపించారు. కానీ 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి అయినా కూడా ఈ దగదర్తి గ్రామంలో కానీ దగదర్తి మండలంలో కానీ ఏ ఒక్కటైనా జరిగిందని దయించి ఆలోచించమంటున్నా. ఏదైనా వర్క్ జరిగితే తెలుగుదేశం హయాంలో జరిగిన టెండర్లు, తెలుగుదేశం హయాంలో జరిగిన అగ్రిమెంట్లు ఈ గవర్నమెంట్ లో పూర్తయినాయి తప్ప ఒక్క అగ్రిమెంట్ కానీ ఒక్క టెండర్ కానీ ఒక్క వర్క్ కానీ ఈ హయాంలో జరిగిందని మీకు అందరూ కూడా తెలుసుందా? జరిగింది. ఏం తెలుసా? దగదర్తి చరిత్రని భారతదేశ చరిత్ర పటాల్లో గుర్తించాలని పాకులాడిన వ్యక్తి చంద్రబాబు. దామారం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న ఇండస్ట్రీస్ అన్ని కూడా దగదర్తికి తీసుకొచ్చి దగదర్తి మండలంలో యువకులందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని పాటుపడ్డ వ్యక్తి చంద్రబాబు. అయితే మీరిచ్చిన పొలాల్లో అయితే వ్యవసాయ పొలాలు, అప్పటి వరకు పంట పండుతున్న పొలాలని ఈ రోజున ఆ పొలాలను ఈ రోజు గుంటలు చేసి గ్రాములు అమ్ముకోవడానికి ఉపయోగపడ్డ వ్యక్తి తప్ప ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయనటువంటి ప్రతాప్ రెడ్డి మళ్ళా మనకు అవసరమని దయించి ఆలోచించమంటున్నా. ఒక్కసారి ఆలోచించండి. మన కుటుంబ యజమాని తన కుటుంబంలో పిల్లల్ని పెద్దల్ని సాక్కుంటూ గుట్టుగా ఏదైనా ఇబ్బంది వచ్చినా రక్షించుకుంటూ కుటుంబ యజమాని ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాడు. నియోజకవర్గ యజమాని ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ యజమాని. ఈ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది వచ్చినా, ఎక్కడ రోడ్లు లేకపోయినా, ఎక్కడ కాలువలు లేకపోయినా, ఎక్కడ మంచినీటి సదుపాయం లేకపోయినా, ఎక్కడ పేదవారికి ఇల్లు లేకపోయినా ఇవన్నీ కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన ఎమ్మెల్యే గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ చెరువులో మట్టి ఉంటుందో ఎమ్మెల్యేని అడిగితే తెలుస్తుంది. ఎక్కడ ఊర్లో ప్రజలు ఎలా ఉన్నారని అడిగితే తెలియదు. కానీ ఏ చెరువులో ఎంత మట్టి ఉంది, ఏ ప్రాంతంలో ఎంత గ్రావెల్ ఉంది, ఎక్కడ ఇసుక ఉంది, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడ పంట కాలువలు ఉన్నాయి, ఆక్రమించుకుందామని చెప్పి ఆలోచించే వ్యక్తే తప్ప ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడినటువంటి ఎమ్మెల్యేని మళ్ళా మూడోసారి వేయమని మనందరి ముందుకు వస్తున్నాడు. ఆలోచించండి. ఎవరో చెప్పారనో, తాయిలాలు ఇచ్చారనో, గిఫ్ట్లు ఇచ్చారనో, బహుమతులు ఇచ్చారనో, ఏదో డిన్నర్లు ఇచ్చారనో మనం వేసే ఓటు వేసేటప్పుడు మనం ఓడించినా అభివృద్ధి చేసింది తెలుగుదేశం, మనం గెలిపించినా ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్క పని చేయాల. కాబట్టి గెలిపించే పార్టీని గెలిపించాలి, పనులు చేసేటువంటి తెలుగుదేశాన్ని ఆశీర్వదించాలి, పనులు చేసేటువంటి చంద్రబాబుని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే మనము, మన ప్రాంతం, మన ప్రజలు, మన జిల్లా, మన ఊరు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. అందుకనే చంద్రబాబు చెబుతున్నాడు, ఇప్పటికున్న పథకాలే కాకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యథాతథమైన పథకాలన్నీ కొనసాగుతాయి. వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాం, ఉదయాన్నే 5 గంటలకే లేపి ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ ఇస్తాం, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. వీటికి అదనంగా మళ్ళా పేదవాళ్ళని ఆదుకోవాలి, పేదవాళ్ళని దీవించాలి, పేదవాళ్ళని ఇబ్బందులు పెట్టకుండా సాకాల్సిన అవసరం ఉంది. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోయి పేదవాడిని కూడా సమాజంలో ఒక స్థాయికి తీసుకురావాలి. ఎక్కడ పేదవాడు ఆనందంగా ఉంటాడో ఆ రాజ్యం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది. ప్రజలందరినీ సుఖశాంతులతో జీవించాలంటే వృద్ధ అవ్వ తాతలు అందరికీ కూడా ఇచ్చేటువంటి పెన్షన్ 3000 రూపాయలు చాలదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు జూలై 1వ తేదీ నాడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యి మొట్టమొదటి పీట మీద కూర్చున్న నాడు అందరికి అవ్వ తాతలకి అందరు ఇచ్చే పెన్షన్ ఎంతో తెలుసా? 4000 రూపాయలు ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును దీవించండి, చంద్రబాబుకు ఓటేయండి. తద్వారా తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అంతేకాదు, మన బాబు చెప్పాడు, ఈ పెన్షన్ ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలులోకి వచ్చినట్టుగా భావించండి. మీకు ఇచ్చేది జూలై 1వ తేదీ. జూలై 1వ తేదీ ఇచ్చే 4000తో కలిపి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు సంబంధించిన 3000 రూపాయలు కూడా కలిపి జూలై 1వ తేదీన 7000 రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబును ఆశీర్వదించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మా అప్పులు ఎంత, మా మీద ఉన్న పోలీసు కేసులు ఎంత చూపించాలి, ఆధారాలతో సహా చూపించాలి. మీ ముగ్గురు నామినేషన్లు వేస్తే పసుపులేటి సుధాకర్ గారు నామినేషన్ వేశారయ్యా. అయ్యా నా మీద 8 కేసులు ఉన్నాయని నామినేషన్ వేశారు. 8 పోలీస్ కేసులు. ఒక కేసు ఏందో తెలుసా? హైదరాబాద్లో దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఇతరుల భూమిని ఆక్రమిస్తే, ఇతరుల భూమిని స్వాధీనం చేసుకుంటే, ఇతరుల భూమిని ఆక్రమించినందుకు ఆక్రమించుకున్న పొలం ఓనర్ పోయి కేసు పెడితే ఇతని మీద 420 అంటే ఏందో తెలుసా? చీట, మోసగాడు అని హైదరాబాద్లో కేసు కడితే, ల్యాండ్ గ్రాబింగ్, పక్కోళ్ళ పొలాన్ని ఆక్రమించిన వ్యక్తి అని సెక్షన్ల కింద కేసు కట్టారు. ఇటువంటి కేసులు 8 కేసులు ప్రతాప్ పసుపులేటి సుధాకర్ మీద ఉన్నాయి. ఇంకొక ఆయన ఉన్నాడు, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మూడోసారి వస్తుంటే ఆయన మీద 7 కేసులు ఉన్నాయి. 7 కేసులు ఉన్నాయి. 7 కేసులు ఏందో తెలుసా? 2014 సంవత్సరంలో లిక్కర్ పంచేటువంటి కార్యక్రమంలో దొంగ లిక్కర్, స్పిరిట్ లిక్కర్ అమ్మి పంచితే దానికి 6 మంది బలైతే, 6 ప్రాంతాల ప్రజలు చనిపోతే వాళ్ళ పోస్ట్ మార్టం చేసి వాళ్ళ పేగులలో ఉన్న లిక్విడ్ అండ్ ఫారెన్సిక్ ల్యాబ్కి పంపితే ఆ ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్ ఏందో తెలుసా? ఇది ఒరిజినల్ లిక్కర్ కాదు, ఇది తయారు చేసినటువంటి లిక్కర్. ఈ లిక్కర్ తాగి చనిపోయారని రిపోర్ట్ ఇస్తే 6 చనిపోతే 6 కేసులు మహానుభావుడి మీద కట్టారు. ఆయన పేరు మీద కూడా ఏ కేసు కట్టారు తెలుసా? 420 అంటే మోసగాడు, చీటర్ అని. ఈ 420 ఇద్దరు పొగులేమో నన్ను విమర్శిస్తారు, రేత్రేమో ఇద్దరు మాట్లాడుకుంటారు.
మనిద్దరు కలిసి పొగులేమో ఇద్దరు నన్ను తిడతారు, రేత్రేమో ఇద్దరు కలుస్తారు. వీళ్ళిద్దరు నా ఒక సినిమా ఉంది, బాలకృష్ణ సినిమా, నారి నారి నడుమ మురారిలాగా వీళ్ళిద్దరి మధ్య ఒక ఆయన ఉంటాడు, విజయసాయి రెడ్డి. వీళ్ళిద్దరు కూర్చోబెడతాడు విజయసాయి రెడ్డి. ముగ్గురు కలిసి దొంగలంతా కలిసి, ఈ దోచుకున్నటువంటి వ్యక్తులందరూ కలిసి, ఈ పోటీ అందరూ కలిసి కావ్య కృష్ణ అమాయకుడిని ఓడించడానికి వీళ్ళ వల్ల తరం అవుద్దా? మీ దీవెనలు ఉన్నంత కాలం, చంద్రబాబు దీవెనలు ఉన్నంత కాలం, మాలోపాటి సోదర దీవెన ఉన్నంత కాలం ఈ దగదర్తి మండలంలో మెజార్టీ తెచ్చుకున్న దమ్ముందా ప్రతాప్ రెడ్డి అని అడుగుతున్నా. చేసే వ్యక్తులు నిరంతరం కూడా నన్ను రౌడీ అనో, నన్ను దుర్మార్గుడనో వాళ్ళు దీన్ని దీంట్లో పెడుతుంటే, సోషల్ మీడియాలో పెడుతుంటే ఎంత దౌర్భాగ్యంగా దిగజారో దయించి ఆలోచించండి. వాళ్ళ జీవితాలు ఎంత పరాకాష్ఠకు చేరినాయో దయించి ఆలోచించండి. ఇంకొక ఆయన ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికల్లో పాదయాత్ర చేశాడు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఊరూరు తిరిగినా మనం రక్షించాము ఆయన్ని. కానీ ఎయిర్పోర్ట్లో ఆయన కత్తితో పొడిచారని ప్రజలందరూ ముందుకు వచ్చి గగ్గోలు పెట్టి గగ్గోలు పెట్టి ఓట్లు వేయించుకొని సానుభూతి పొందాడు. ముఖ్యమంత్రి అయ్యాడు. 4 సంవత్సరాల 11 నెలలు ఎప్పుడు ఏమి ఊరు కొట్టలాయన. మళ్ళా ఎలక్షన్ రాగానే లైట్లు ఆపుకున్నాడు, రాయితో గీసుకుని నన్ను కొట్టారు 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 అంటున్నాడు. అంటే ఇటువంటి మోసగాడు, ఎలక్షన్లో సానుభూతి కోసం మోసాలు చేసే ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ కావలిద్దరు పోర్టెంటీలు రాత్రిపూట దయ్యాలు నిద్రించే టైం, దయ్యాలు మేల్కొన్న టైంలో ఈ ముగ్గురు మేల్కొని ఈ కావలిని నాశనం చేయడానికి పూనుకున్న వ్యక్తులందరూ కూడా తెలుగుదేశాన్ని వీళ్ళు ఓడించాలని చూస్తుంటే వీళ్ళ వల్ల కాదు కదా. వీళ్ళ పుట్టిన జేజమ్మలు వచ్చిన కావలి ప్రజలు, కావలి నాయకులు, కావలి కార్యకర్తలు దీవెనలు ఉన్నంత కాలం తెలుగుదేశాన్ని ఓడించడానికి వీళ్ళ తరం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, ఈ యొక్క ఎన్డీఏ కూటమి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. సోదర సోదరీమణులందరూ కూడా చాలా ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు భారతదేశ ముద్దుబిడ్డ, ఈ యొక్క ప్రజలు మెచ్చిన నాయకుడు, అయోధ్య రాముడి నిర్మాణం ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారు, ప్రపంచం మెచ్చిన నాయకుడు. ఈ యొక్క రాష్ట్రంలో రాక్షస పాలనని అంతమొందించడానికి తెలుగుదేశం పార్టీ మహానాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఈ యొక్క రాష్ట్రంలో ఈ రాక్షస పాలనని అంతమొందించి ఈ యొక్క నేషనల్ డెమోక్రసీ అలయన్స్ మహాకూటమిని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయాలనే సదుద్దేశంతో ఈ రాష్ట్రంలో పనిచేస్తుంది. ఈరోజు మీరందరూ గమనించుంటారు, ఈ యొక్క ఎన్నికల సందర్భంగా 9 మంది ఎస్పీల్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని మార్చడం ద్వారా ఎన్నికలు నీతి నిజాయితీగా ఈ యొక్క అక్రమాలకి తావు లేకుండా జరుగుతుంది. రాబోయే ఎన్నికలు 13వ తేదీ మనందరం కూడా ఆ యొక్క ఎన్నికల్లో పాల్గొని ఈ యొక్క కావలి అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు యువకుడు, మంచి ఉత్సాహవంతుడు, ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ప్రయాణం చేయాలనే ఏకైక లక్ష్యంతో పాల్గొన్న ఈ యొక్క పోటీ చేస్తున్న యువకుడు శ్రీ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి మనందరికీ తెలిసిన సుపరిచితుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారిని విజయవంతంగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాలేపాటి సోదరులకు, దగదర్తి మండల ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మా భారతీయ జనతా పార్టీ జనసేన కుటుంబ సభ్యులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.